ముప్పై నాలుగు ఇరవై ఐదు శుభ బుధవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి. అదేవిధంగా పహల్గాంలో మరణించిన ప్రతి ఒక్కరికి మా ప్రగాఢ సానుభూతి తెలుపుతూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ బెట్టింగ్లు ప్లే చేయొద్దండి అని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మంచి చేసిన వాళ్ళు అవుతారు, మీకు కూడా దేవుడు మంచి చేస్తాడు. అదేవిధంగా అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now. కాయగూరల ధరలు. బీనీస్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు. మిరపకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. టమాటాలు రామంజీ కేజీ పదహైదు, మూడు కేజీలు నలభై మంచి టమాటాలు. ఎర్రగడ్డలు నూటికి ఐదు కేలు, కేజీ ఇరవై రూపాయలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, రెండు కేలు యాభై. క్యారెట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. కాకరకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ముల్లంగి కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. చౌలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. అంతే. ముప్పై నాలుగు ఇరవై ఐదు బుధవారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all.